అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో గార్లదిన్నె మండలం కలంపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్సీపీ అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి మాలగుండ్ల శంకర్ నారాయణ, సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు, అనంతపురం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య, రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారులు ఆలూరు సాంబశివరెడ్డి పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదటగా కనంపల్లి గ్రామంలోనే శ్రీ నల్లలమ్మ తల్లి దేవాలయంలో వైసీపీ నాయకులు కనంపల్లి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అమ్మవారికి వారు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికలలో గెలుపొంది రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా అనంతపురం ఎంపీగా మాలగుండ్ల శంకర్ నారాయణ గెలుపొందడంతో పాటు సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యేగా వీరాంజనేయులు గెలవాలని కోరుతూ ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలియజేశారు.